హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ rythu భరోసా, అదేవిధంగా రైతు బంధు పైన ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఊహించని శుభవార్త అయితే అందించారండి. ఒక క్లారిటీ అయితే చెప్పేశారు. ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ భేటీ జరిగింది. ఇందులో పలు అంశాల్లో కీలకంగా ప్రస్తావించారు. ఇందులో ప్రధానంగా రైతు భరోసా సంబంధించి ఎట్టకేలకు కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. అసెంబ్లీ శాసనసభ సమావేశాల్లో భాగంగా రైతు భరోసా గతంలో ఎన్నికల హామీలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి. ఊహించని విధంగా రైతుల ఖాతాల్లో నిధులు అనేది రైతు బంధు డబ్బులు అనేది జమ కాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి వీరందరికీ కూడా ఖాతాలో కూడా డబ్బులు అనేది క్రెడిట్ కావాలని గతంలో ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు. కానీ ప్రస్తుతానికి పదివేల కోట్ల రూపాయలు కూడా అవసరం అవుతున్నాయని, రైతు బంధు అనేది ఎకరానికి పదివేల రూపాయలు వేస్తే ఈసారి పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ చేయాలి కాబట్టి నిధుల సంఖ్య పెరుగుతుందని, ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భూమి లేని రైతులు ఉన్నారో, అదేవిధంగా కౌలు రైతులు ఉన్నారో, ఓన్ గా వ్యవసాయం చేస్తున్నారో వారందరి ఖాతాలో డబ్బులు అనేది క్రియేట్ చేయాలని ప్రభుత్వం భావించింది. ఇందుకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఏ రకంగా ఇస్తే బాగుంటుంది, ఇందుకు ప్రతిపాదనలు ఏంటిది, పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పి ఏదైతే రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం స్పష్టత ఇచ్చి మూడు విడతల్లో రుణమాఫీ కాని వారికి నాలుగో విడత అనేది డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తున్నారండి. అయితే డిసెంబర్ మాసంలో ముందుగా ఆసరా పెన్షన్లు, ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన తర్వాత రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు దాదాపు మూడు లక్షల రైతుల అందరి ఖాతా ఇరవై ఏడు వందల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయడం జరిగింది. వారి అకౌంట్ లో జమ అవుతుంది. లిస్ట్ అనేది వ్యవసాయ అధికారిని అడిగినట్లయితే వారు క్లియర్ గా చెప్తారన్నమాట. ఆధార్ కార్డు డీటెయిల్స్ ఆధారం మీకు రుణమాఫీ అయిందా కాలేదా, కాకపోతే ఎందుకు కాలేదు, ఏమైనా పొరపాటు చేస్తే మళ్ళీ సరి చేసుకున్నట్లయితే రుణమాఫీ అవడానికి అవకాశాలు కూడా. మీరు బ్యాంక్ అనేది తప్పనిసరిగా రుణమాఫీ అయిన వారు చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. రుణమాఫీ అయినట్టు కూడా లిస్ట్ లో పేరున్నప్పటికీ బ్యాంక్ దగ్గరికి వెళ్తేనే వారు రుణమాఫీ అయినట్టు చెక్కులు అనేది కొడతారండి. దాంతో తెలంగాణ రాష్ట్రంలో మరోసారి మీరు కొత్త లోన్ తీసుకోవాలనుకుంటే రెండు లక్షల వరకు రుణాలు అయితే ఇస్తారన్నమాట. కొత్తగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతు భరోసా సంబంధించి నేడు రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో అకౌంట్లో జమ కాబోతుంది, రైతు భరోసా సంబంధించినటువంటి అప్డేట్ ఏందనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయడంతో దాదాపు కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములకు డబ్బులు అయితే వేశారు. ఈసారి అలా కాకుండా కొత్త విధానంతో ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. మొదటగా ఏదైతే భూమి లేని రైతులకు సంబంధించి కూలీలకు డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున కాంగ్రెస్ ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే ఇప్పటికే కేటాయించి ఎలా వీరిని ఎంక్వైరీ చేయాలి, ఎలా ఎవరిని అర్హత లెక్కలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఈ డేటాను అంతా సేకరిస్తుంది అనమాట. అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది అనమాట. సో ఎందుకంటే సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అంటే ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు, ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి అందుకు కట్టుబడి ఉన్నట్లు ఏ రకంగా ముందుకెళ్తున్నారంటే ఉపాధి హామీ పథకంలో భాగంగా జాబ్ కార్డు ఎవరు ఉన్నారు, ఎవరికి భూమి అరెకరం ఉంది, ఎవరికి ఎకరం ఉంది, ఎవరికి అసలు లేదు, ఎంతమంది నిజంగానే సాగు చేస్తున్నారు, ఎంతమంది భూమి లేని వారు ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు, డీటెయిల్స్ ఆధారంగా ప్రభుత్వం అనేది తాజాగా డబ్బులు అనేది అకౌంట్ లో జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే సీఎం రేవంత్ రెడ్డి ఇవ్వడం జరిగింది అనమాట. ఈ రూల్స్ ఆధారంగానే భూమి లేని వారిని గుర్తించి నెలాఖరు నుంచి స్టార్ట్ చేసి దాదాపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి అకౌంట్ లో కూడా డబ్బులు అనేది జమ కాబోతున్నారు అప్డేట్ రావడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మరో కొన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అందులో మహిళలకు సంబంధించి కుట్టు మిషన్లు ఫ్రీగా అయితే అందిస్తున్నారు. మైనారిటీలకు సంబంధించి కేటగిరీ ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా ఫ్రీగా అయితే అందిస్తున్నారు. ఒకవేళ మీకు తెలిసిన ఎవరైనా ఉన్నా కానీ అర్హత ఉన్నట్లయితే తప్పనిసరిగా అప్లికేషన్ అయితే చేసుకున్నట్లయితే ఫ్రీగా అయితే అందిస్తారండి. పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు అయితే ఐదో తరగతి పాస్ అయ్యి మిషన్లు అనేది కాస్త నేర్చుకొని కులం ఆదాయం కావచ్చు, వివిధ పత్రాలు అయితే అడుగుతారు. మైనారిటీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ పథకం అయితే ఇస్తున్నారు అన్నమాట ఫ్రీ. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రైతులకు సంబంధించి రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేస్తారంటే ఇప్పటికే తెలంగాణలో నవంబర్ నెలలో అయిపోయింది, ఇప్పుడు డిసెంబర్ వచ్చింది. డిసెంబర్ కూడా చివరి వారం వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో భాగంగా రైతులకు సంబంధించి ఏదైతే గతంలో భూమాత అనేది లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి భూమాత తీసుకొచ్చాం. ధరణిని మొత్తం క్యాన్సిల్ చేసి అనుభవం అనేటువంటి కాలాన్ని కూడా ఎక్స్ట్రాగా తీసుకురావడం జరిగింది. తెలంగాణలో విఆర్ఓ విఆర్ఓ వ్యవస్థను అనేది తీసేశారు. ప్రస్తుతానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆ వ్యవస్థను అనేది తీసుకురావడం అయితే జరిగిందండి. త్వరలోనే రాబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది. అంటే ధరణి వల్ల గతంలో ఏం చేశారంటే రైతు బంధు డబ్బులు అందులో ఎవరైతే లిస్ట్ లో పేరు ఉంటుందో, ఎవరైతే పట్టా భూమి కలిగి ఉంటుందో దాని ఆధారంగా గతంలో రైతు బంధు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం భూమాతగా కన్వర్ట్ చేశారు కాబట్టి అందులో ఎంతమంది ఐదు ఎకరాల లోపు ఉన్నారు, ఎంతమంది పది ఎకరాల లోపు ఉన్నారు, సీలింగ్ ఎంత వరకు పెట్టాలనేది ప్రభుత్వం దృష్టిలో ఉన్నట్లు ఇప్పటికే కొత్త రూల్స్ ప్రకారం అయితే పూర్తి స్థాయిలో కుదిరితే ఏడు ఎకరాలు, కుదిరితే పది ఎకరాల లోపు అవి కూడా విడతల వారీగా విడుదల చేయాలని ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, మూడు ఎకరాల నుంచి రెండో విడత ఏడు ఎకరాలు, ఇంకా మూడో విడత వచ్చేసి ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల వరకు అకౌంట్లో కూడా జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ర్యాండమ్ గా పిక్ చేసి కొంతమందికి డబ్బులు అనేది క్రియేట్ అవుతుంది. వారి అకౌంట్లో డబ్బులు కూడా జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. మధ్యాహ్నం సాయంత్రం రేపు పొద్దుటి వరకు అయితే డబ్బులు అయితే క్రియేట్ కాబోతున్నట్లు. వచ్చిన వెంటనే అన్న మాకు ఇంత పడింది, ఇంత డబ్బులు వచ్చాయని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అయితే చాలా మంది కొంతమంది అంటున్నారు మాకు రైతు భరోసా నిధులను ఒక్క రూపాయి కూడా రావడం లేదు, దీనిపైన ఒక స్పష్టత ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం మూవ్మెంట్ ప్రకారం రైతు భరోసా అనేది ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఏ రకంగా లిస్ట్ రావాలనుకుంటే సర్వే అప్లికేషన్ తీసుకున్నారు. తర్వాత ఇప్పుడు సర్వే అనేది కొనసాగుతుంది. ఇంటింటికి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక ఫోటో తీసుకొని యాప్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో దాదాపు ముప్పై ప్రశ్నలతో ఎంక్వైరీ అయితే జరుగుతుంది కాబట్టి అలాగే ఈ rythu భరోసా సంబంధించి కూడా ఐదు ఎకరాల పది ఎకరాల నిజంగా సాగు చేసిన వారికి వానాకాలంలో పంట పెట్టుబడి సాయం జూన్ జూలై రావాల్సింది ఇప్పటికి లేట్ కావడంతో ప్రభుత్వం నుంచి కదలికలు రావడం జరిగింది. పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములను తనఖా పెట్టి బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందరి ఖాతాలో జమ అయ్యే ఛాన్స్ ఉందంటే దాదాపు ఈ నెల చివరి ఆఖరి వరకు బ్యాంకులకు సంబంధించి ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం ప్రభుత్వం కొన్ని అప్డేట్ తీసుకుంది. ఈ డబ్బులు అనేది మనకు ఈ నెల చివరాఖరి నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే జనవరి పదిహేను తారీఖు లోపు అకౌంట్ లో కూడా డబ్బులు పడే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. కొన్ని రూల్స్ అనేది అసెంబ్లీ సాక్షిగా ఎవరెవరికి ఇవ్వబోతున్నారు, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకురాబోయే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. పిఎం కిసాన్ అదేవిధంగా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోబోతున్నారు. ఇక్కడ ప్రతి పథకానికి బిలో పవర్టీ ఆధారంగా చేసుకొని గతంలో రేషన్ కార్డు అనేది చాలా మందికి లేకపోవడంతో మహిళలకు కోల్పోయారు కాబట్టి మరొకటి తెలంగాణలో రేషన్ కార్డులో స్మార్ట్ కార్డుల రూపంలో ఏదైతే కొత్త రేషన్ కార్డులు త్వరలోనే ఇస్తామనే విధంగా అప్డేట్ అయితే రానివ్వడం జరిగింది. దీంట్లో యాడ్ చేయాల్సింది ఏంటంటే మనకు ఆరు కేజీల సన్న బియ్యం అనేది ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అది ఎప్పటి నుంచి అందిస్తారంటే జనవరి నుండి ఆరు కేజీల సన్న బియ్యం అయితే అందించబోతున్నారండి. ఇక కౌలు రైతులకు సంబంధించి కావచ్చు, లేని వారికి మొదట స్టార్ట్ చేశారు. తర్వాత కౌలు రైతులకు, తర్వాత నిజమైన లబ్ధిదారులకు ఈ రకంగా వెరిఫికేషన్ కొన్ని డేటా డీటెయిల్స్ ఆధారంగా అకౌంట్ లో కూడా డబ్బులు అనేది క్రియేట్ చేయబోతున్నారు. భూమి లేని వారికి డబ్బులు ఎలా ఇస్తారంటే పోస్ట్ మ్యాన్ ద్వారా అయితే అందిస్తారు. పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ ఉంటుంది కాబట్టి. ఇక తెలంగాణలో rythu రుణమాఫీ సంబంధించి స్పష్టత అయితే రావడం జరిగింది. కొంతమంది మూడు విడతల్లో మాకు పేరుంది కానీ నాలుగో విడతలో పేరు లేదంటున్నారు. అటువంటి ఏమైనా నిర్లక్ష్యం వల్ల ఏమైనా పొరపాట్లు జరిగినా వ్యవసాయాధికారిని సంప్రదించినట్లయితే ఒకవేళ అవకాశం ఉంటే తప్పనిసరిగా రుణమాఫీ చేసడానికి ఆ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటికే rythu భరోసా సంబంధించి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. rythu రుణమాఫీ గతంలో ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు ట్యాక్స్ కట్టే వారికి ఇచ్చారు, ప్రస్తుతానికి అయితే ఇవ్వకూడదని సూత్రప్రాయంగా నిర్ణయం వచ్చినట్టు తెలుస్తుంది. ఇందులో సీలింగ్ విధానాన్ని పెట్టవచ్చు అని ఈసారి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తారా, ఏడు వేలు ఇస్తారా అనేది ఒక డౌట్ అయితే ఉంది. ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ చేస్తారనేది ప్రభుత్వం నుంచి ఒక స్పష్టత రావాల్సి అయితే ఉందన్నమాట. దాదాపు ఇంకా రెండు మూడు రోజుల్లో సంబంధించి అప్డేట్ అయితే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్లు వార్తా కథనాలు అయితే వినిపిస్తున్నాయండి.